హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మనకు పండగ వస్తుందంటే చాలు ఇంకా సామాన్లన్నీ సర్దుకోవడము, తర్వాత బూజులు దుల్ అన్నీ దులుపుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఇంకా ఉగాది అంటే మనకు పెద్ద పండగనే కదా. ఇంకా పండగ రోజు అయితే ఎవరికి నచ్చిన వంటలు వాళ్ళు చేసుకుంటారు. మేమైతే కంపల్సరీ ఓలిగలు అయితే చేసుకుంటాం అనమాట. దాన్ని bhakshalu అంటారు. దీనికైతే ఫస్ట్ నేను ఒకటిన్నర గ్లాసు శనగబ్యాళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. బాగా కడిగి శనగబ్యాళ్ళు ఒక అరగంట అయితే మళ్ళీ నానబెట్టుకోవాలి. మనకు టైం ఉంటే ఒక ముక్కాలు గంట అయినా నానబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక అరగంట సేమ్ గ్లాస్తోనే ఒక మూడు గ్లాసులు, గ్లాసున్నర బ్యాల్కి మూడు గ్లాసులు నీళ్ళు పోయాలి. నేను కుక్కర్లో పెట్టినా కానీ విజిల్ అయితే పెట్టను అనమాట. ఊరికనే మామూలుగా కొద్దిసేపు అయితే ఉడకబెడతాను అనమాట. డైరెక్ట్ మనం విజిల్ పెడితే మనకి అంత మంచిది కాదంటారు. అందుకోసమని ఫస్ట్ కొద్దిసేపు అయితే విజిల్ లేకుండానే మూత పెట్టకుండానే ఉడకబెడతాను అనమాట. తర్వాత ఇంకా అవి ఉడుకుతున్నాయని ఒక గ్లాస్ అయితే మైదా పిండి, సగం గ్లాసు బొంబాయి రవ్వ, తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాలు ఉడుకుతున్నాయి. అందుకని కొంచెము నెయ్యి వేసి దాంట్లో మూత పెట్టాను. మూత పెట్టాక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ కొద్దిగా ఉడికినాయి కదా బ్యాళ్ళు, అందుకని. ఇప్పుడు మనం తడుపుకున్న పిండిలో ఇంకొంచెము నూనె వేసి బాగా కలపాలి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి అదంతా సాఫ్ట్ అవ్వాలి. కాబట్టి కొంచెం ఎక్కువ పోసి బాగా నానేలాగా తడుపుకోవాలన్నమాట. చూడండి ఇలా. ఎందుకు ఇప్పుడు కొద్దిగా నూనె ఎక్కువ పోసినా కానీ మనం మళ్ళా తడుపుకుని రేగులు చేసుకునేటప్పుడు నూనె పడ్డదనమాట. ఇలా బాగా అంతా కలిపిన తర్వాత అది పో తేమ ఆరకుండా పైన ఒక క్లాత్ వేసి కప్పి పక్కన పెట్టాలి. ఇప్పుడు బ్యాలు ఉడికిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మరీ మెత్తగా కాకుండా అట్లనే గట్టిగా కాకుండా ఇట్లా ఉడికేలాగా చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వంచాలి. ఆ నీళ్ళతో మేము చారు కూడా చేసుకుంటాం, బాగుంటుంది. ఇప్పుడు బెల్లము గడ్డల్లో అయితే నలగొట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. లేదంటే ఇప్పుడు ఆర్గానిక్ బెల్లం అయితే దొరుకుతుంది కాబట్టి సేమ్ మనము ఎంతైతే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మనము బెల్లం పొడి కూడా తీసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్కు ఒకటిన్నర గ్లాసు బ్యాలకి బెల్లం కూడా ఒకటిన్నర గ్లాసు. కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు పోసి బాగా బెల్లం అంతా కరిగి కొద్దిగా పాకంలాగా వచ్చే వరకు, అంటే ముదురు పాకంలాగా కాకుండా ఈ శనగపప్పు వడబోసుకునేది మిక్సీకి కొట్టి అందులోనే వేసి బాగా కలపాలి. మేము వట్టి కొబ్బరి కూడా వేస్తున్నాను ఇందులో. వేసి మళ్ళీ కొంచెము నెయ్యి అయితే వేసి చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉంటలు చేసుకున్న తర్వాత ఇంకా మనకి నానబెట్టుకున్న మైదా పిండితో కొంచెం అదే సైజు పిండి ఉంటలు తీసుకొని ఇట్లా కొద్దిగా వెడల్పుగా చేసేసి ఈ ఉంటను పూర్ణం ఉంటనైతే మధ్యలో పెట్టుకోవాలి. మధ్యలో పెట్టుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని మనకు ఎంత పలసంగా కావాలంటే అంత పలసంగా చేసుకోవచ్చు. ఓలిగా కొంచెం మందంగా కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు. ఓలిగా బాగా చల్లారితేనే టేస్ట్ ఉంటాయి. వేడి వేడి కన్నా చల్లారినాకనే ఓలిగలు అయితే టేస్ట్గా ఉంటాయి. నాకైతే అట్లనే టేస్ట్ అనమాట. మరి మీకు వేడిగా బాగుంటుందో చల్లగా ఉన్నప్పుడు బాగుంటాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చల్లవే ఓలిగలు ఇష్టం అనమాట. సో ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మేము దేవునికైతే ఆ రోజు ప్రసాదంగా పెడతాము. ఇంకా ఓలిగలు, తర్వాత చిత్రాన్నము, అట్లా మనం ఏం చేసుకుంటే ఇంకా ఉగాది పచ్చడి ఇవన్నీ అయితే మేము పెడతామన్నమాట దేవునికి. అదే రోజు మేము బట్టలు కూడా పెట్టుకుంటాం పెద్దలకి. కొందరైతే దసరా కానీ కొందరు సంక్రాంతికి అట్లా పెట్టుకుంటారు. మేమైతే ఉగాదికి పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా పెనం మీద రెండు సైడ్లు కాంచుకొని ఇంకా నూనె కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే పెద్దగా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా అన్నీ చేసుకున్నాక మళ్ళా మనం తినే ముందు కొంచెం నెయ్యి వేసుకొని తింటే మటుకు చాలా టేస్ట్గా ఉంటాయి. వీడియో చివరి వరకు చూసినందుకు thanks friends. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.